ఎంతో ముచ్చటపడి మా అమ్మా నాన్న నాకు శ్రీరామచంద్రమూర్తి వారి పేరు పెట్టుకున్నారు. పేరు పెట్టారే గాని అంత పొడుగు పెట్టి పిలవడానికి వాళ్ళకే అసలు ఓపిక లేకపోయింది. అదీ కాక నాలాంటి చిన్న బుర్ర ఉన్నవాడికి ఇంత పెద్ద పేరు దేనికి? అందుచేత నా పేరు కుదించి అందరూ రాముడు అన్నారు. అయితే ఊళ్ళో వాళ్ళు ఈ పేరుకి ముందు రకరకాల తోకలు తగిలించారు. విష్ణుమూర్తికి 1000 నామాలున్నాయి, కానీ నాకు మాత్రం 2000 ఉన్నాయి. బండరాముడు, మొద్దురాముడు, రాచిప్పరాముడు, తిక్కరాముడు, మట్టిబుర్రరాముడు, అడ్డతలరాముడు, పిచ్చిరాముడు, వెర్రిరాముడు, మన్ను తిన్నరాముడు, ఇలా ఎన్నో పేర్లన్నమాట. మీరు కూడా ఏదైనా మంచి పేరు దొరికితే దాంతో నన్ను పిలుచుకోండి, నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు. కానీ నాకు మాత్రం ఈ పేర్లన్నింటిలోనూ బండరాముడు అనే పేరే బాగుండేదన్నమాట. ఈ పేరుతోనే నన్ను ఎక్కువ మంది పిలిచేవాళ్ళు. మా అమ్మ నన్ను రాములు అని చాలా పొడుగ్గా పిలిచేది. కానీ మా నాన్న మాత్రం రకరకాలుగా పిలిచేవాడు. ఆయన ఒక్కసారి పిలిచినట్టు మరోసారి పిలిచేవాడు కాదు. నా పేరుతో మా నాన్న నవరసాలు పండించేవాడు. ఒక దసరా పండుగ నాడు నాకు అక్షరాభ్యాసం చేశారు. ఆ ముహూర్త బలం ఏమో తెలియదు కానీ నేను ఎప్పుడు ఏ పుస్తకం పట్టుకున్నా అది నా చేతిలో తలకిందులుగానే ఉండేది. పుస్తకం సరిగ్గా పట్టుకోరా దున్నపోతు అని మా నాన్న మొట్టిన మొట్టికాయలు, తిట్టిన తిట్లు, పెట్టిన తొడపాశాలు, కొట్టిన దెబ్బలు అన్నీ ఇన్ని కాదు. మొద్దు వెదవ, 1000 పుటాలు వేసినా వీడికి చదువు రాదు, వెనక జన్మలో వీడు ఏ గాడిదో అయి ఉండాలి అని చెప్పేశాడు మా నాన్న. అక్షరాభ్యాసం అయిన నాటి నుంచి నేను ఒక్క విద్య మాత్రం బాగా నేర్చుకున్నాను. అదేంటంటే దెబ్బలు తినటం. తోటి వాళ్ళంతా నన్నే కొట్టేవాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా. తమ పిల్లలకు తగలాల్సిన దెబ్బలు కూడా నాకే తగిలించేవాళ్ళు. పైగా మా ఇంటికి వచ్చి మీ రాముడు ఇలా చేశాడు, అలా చేశాడు అని నా మీద చాడీలు చెప్పేవాళ్ళు. మా నాన్న అవన్నీ విని వెంటనే నన్ను సావగొట్టేవాడు. ఇక మా అమ్మ కూడా నాలాంటి గాడిదని కని ఊళ్ళో వాళ్ళ చేత, మా నాన్న చేత దెబ్బలు పడడానికి అప్పచెప్పినట్టు కోపం వచ్చి నన్నే కొట్టేది. దీనికి తోడు మా నాన్న దగ్గర నేను 8 నెలల పాటు చదువుకున్నాను. 5 బళ్ళు నాకు వచ్చేలోగానే ఎన్ని దెబ్బలు తినుంటానో మీరే ఊహించుకోండి. ఇలా దెబ్బలు తినడం వల్ల నా ఒళ్ళు బండబారిపోయింది. ఎవరు ఎంత కొట్టినా నాకు నొప్పి వేసేది కాదు. అందుకే నాకు బండరాముడు అనే పేరంటే చాలా ఇష్టం. చిన్నతనంలో నాకు తెలివిగల పనులు చేయాలని ఉండేది, మంచి పనులు చేయాలని ఉండేది. దెబ్బలు తినడం అలవాటైన కొద్దీ ఆ ఉద్దేశం అడుగంటింది. దెబ్బల భయం మూలంగా ఏ పని చేయాలన్నా భయం వేసేది. అంతేకాకుండా ఏ పని చేసినా దెబ్బలు తగులుతున్నప్పుడు మంచి పనులేవో చెడ్డ పనులేవో తెలుసుకోవడం ఎలా? అందుచేత నాకు మంచి చెడు తెలుసుకునే శక్తి కూడా పోయింది. నేను సాధువునయ్యాను. నా మెత్తతనం చూసి కొంతమంది నన్ను ముద్దురాముడు అని పిలిచేవాళ్ళు.
ఇంకా నాకు పెద్ద చదువులు చెప్పడం మా నాన్న వల్ల అస్సలు కాలేదు. అందుచేత నన్ను ఒక బడిలో వేశారు. ఆ బడిలో నన్ను 1వ క్లాస్లో చేర్చుకున్నారు. మా క్లాస్లో అందరికంటే నేనే పొడుగు, వయసులో కూడా అందరికంటే నేనే పెద్దవాడిని. అందుచేత మిగిలిన వాళ్ళెవ్వరికీ తెలియని విద్య ఒకటి నాకు తెలుసు. అదేంటంటే చచ్చినా నోరు విప్పకపోవడం. నన్ను కొట్టినప్పుడల్లా పెద్దవాళ్ళు నోరు మూసుకో వెధవా, నోరు మూసుకో అనేవాళ్ళు. వాళ్ళ ఉద్దేశం నేను పైకి ఏడవకూడదనో మాట్లాడకూడదనో నాకు తెలియదు. కానీ నేను మాత్రం నోరు మూసుకోవడాన్ని కరెక్ట్గా నేర్చుకున్నాను. ఒకరోజు సాయంకాలం క్లాసులో మా మాస్టారు పిల్లకాయల్ని ఏం కథ చెప్పమన్నారు అని అడిగారు. ఆ పిల్లకాయలు ఎవ్వరూ మాట్లాడలేరు. నా పక్కన ఉన్న పిల్లవాడు నా చెవిలో మాయలేడి కథ చెప్పమని అడుగు అని రహస్యంగా అడిగాడు. మాస్టారు మాయలేడి కథ చెప్పండి అని నేను అన్నాను. ఎందుకో తెలియదు గాని క్లాసులో ఉన్న పిల్లలందరూ గొల్లున నవ్వారు. మా మాస్టర్ గారు చింతనిప్పులల్లే ఆయాయి. మా మాస్టర్ కళ్ళు చింతనిప్పులాగా అయ్యాయి. ఆయన పళ్ళు పటపటా కొరుకుతూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ చేతిలో బెత్తం ఊపుతూ కోతి వెధవ, పుండాకోర్, బద్మాష్ అని తిడుతూ నా మీదకు వచ్చాడు. ఎన్ని దెబ్బలు తిన్నానో నాకే లెక్కలేదు. ఆ దెబ్బలతో ఆయన కోపం తీరిందో లేదో నాకు తెలియదు. అసలు ఆయన నన్నెందుకు కొట్టింది, నేనేం తప్పు చేసింది కూడా నాకు తెలియదు. వాచిన కళ్ళతో బూరెలాగా పొంగిన వీపుతో నేను ఇంటికి వెళ్ళేటప్పుడు మా క్లాస్ పిల్లకాయ ఒకడు నాతో చెప్పాడు, మాస్టారి పేరు రమణయ్యట. ఆయన చకచక ఎవ్వరికీ అందకుండా నడుస్తాడంట. అందువల్ల ఆయనకు మాయలేడి అని పేరు పెట్టారంట. అందుకేనంట ఆయనకు ఆ పేరంటే చాలా కోపం. మర్నాడు నాకు స్కూల్కి వెళ్ళబుద్ధి కాలేదు. కానీ మా నాన్న ముట్టికాయల కంటే పంతులు గారి బెత్తమే నయమని చెప్పి వెళ్ళాను. మాస్టారు నిన్న అనవసరంగా నన్ను కొట్టినందుకు ఇవాళ చాలా బాగా చూసుకున్నారు. ఇవాళ మాస్టారికి డ్రాయింగ్ బొమ్మ వేయబుద్ధైంది. చాక్ పీస్ బొమ్మ తీసుకొని తేలు బొమ్మ వేస్తుండగా ఆయనకు పొడుం పేల్చాల్సిన అవసరం వచ్చింది. రొండి నుండి పొడుం డబ్బు చూస్తే అందులో పొడుం లేదు. ఆయన నాకేసి చూసి, ఒరే నాయనా రాముడు ఇలా రా అని ప్రేమగా పిలిచారు. నాకు చెమటలు పట్టాయి. కాళ్ళు వణుకుతున్నా సరే అలాగే ఆయన దగ్గర వెళ్ళాను. ఒరే అబ్బాయి, ఈ పక్క దుకాణానికి వెళ్ళి ఒక అర్ధన నస్యం వేయించుకురాగలవు అన్నారు. వేయించుకు వస్తానండి, నాకు దుకాణాలకు వెళ్ళడం అలవాటే. మా వీధిలో వాళ్ళందరికీ సరుకులు నేనే తెచ్చిపెడతాను, ఇవ్వండి అన్నాను నేను చాలా ఉత్సాహంతో. ఆయన దగ్గర పొడుం డబ్బీతో పాటు 2 కాన్లు తీసుకొని బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. దుకాణం వాడికి పొడుం డబ్బీ డబ్బులు ఇచ్చి పక్కన గారడీ జరుగుతుంటే తొంగి చూశాను. గారడీ వాడు ఏదో భాషలో ఏదో చెప్తున్నాడు.
వాడితో ఇంకొకడు పాడుతూ డోలు కొడుతున్నాడు. ఓ అబ్బాయిలు, మీలో ధైర్యం గలవారు ఎవరైనా ఉంటే ఇలా రండి అని ఆ గారడీవాడు పిలిచాడు. కానీ ఎవ్వరూ రాలేదు. ఆ గారడీవాడి కళ్ళు నా మీద పడ్డాయి. నా మనసు కూడా ఊగింది వెళ్ళాలని. కానీ మాస్టర్ గారి పొడుం డబ్బీ బెత్తం జ్ఞాపకం వచ్చి గబగబా దుకాణం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న డబ్బీ తీసుకొని బడికి పరిగెత్తాను. డబ్బీ మాస్టర్ బల్ల మీద పెట్టి మళ్ళీ వచ్చి నా చోట్లో కూర్చున్నాను. మాస్టారు తోలుబొమ్మ వేసి బల్ల దగ్గరికి వచ్చి చూసుకునేసరికి బల్ల మీద నిప్పు పెట్టె ఉంది. ఇదేంటని దాన్ని తెరిచి చూసేసరికి అందులో నుంచి ఒక తేలిపిల్ల బయటికి వచ్చింది. రాముడు మాస్టర్కి తేలిపిల్ల బహుమానం తెచ్చాడు అని క్లాస్లో పిల్లకాయలు అరిచారు. నా వీపు పగిలిపోయింది అనుకున్నా. పొడుమేదిరా రాముడు అని అడిగారు మా సారు. అప్పుడు నాకు తెలిసింది, నేను పొడుం డబ్బీకి మారుగా ఎవరో అల్లరి పిల్లకాయ పెట్టిన నిప్పు పెట్టె తెచ్చానని. ఇప్పుడే వెళ్ళి క్షణంలో తెస్తానండి అంటూ మళ్ళీ దుకాణానికి పరిగెత్తాను. నా స్థితి కనిపెట్టిన దుకాణదారు నన్ను చాలాసేపు ఏడిపించి నా చేత నీళ్లు తెప్పించి దుకాణం ఊడిపించి అన్ని పనులు చేయించుకొని చివరికి ఆ డబ్బీ ఇచ్చి పంపించాడు. అందువల్ల ఆ రోజు భగవంతుడి అనుగ్రహం వల్ల నాకు దెబ్బలు తప్పాయి. పొద్దున్నే లేచి ఎవరితో మంచి మొహం చూసి ఉంటాను.